Welcome to our channel. ఈ రోజు నుంచి రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రోజు 3వ తేదీ బృహస్పతి మరియు శుక్రుడు 60 డిగ్రీల దూరంలో ఉంటాడు. ఇక ఈ ఖగోళ పరిణామం కేంద్ర యోగాన్ని ఏర్పడుతుంది. సంపదలకు, ప్రేమకు, విలాసాలకు కారకుడైన శుక్రుడు ప్రతి నెల తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు. ఇక ఈ యొక్క మాసంలో శుక్రుడు దాని యొక్క త్రికోణ రాశి అయిన తులారాశిలో ప్రవేశిస్తాడు. శుక్రుడు తులారాశిలోనికి సంచారం చేయటం వలన మాలవీయ రాజయోగం ఏర్పడుతుంది. అదేవిధంగా శుక్రుడు నవంబర్ మాసంలో 3వ తేదీన దేవతల గురువైన బృహస్పతితో కలిసి కేంద్ర దృష్టి రాజయోగాన్ని ఏర్పడతాయి. దీని కారణంగా కొన్ని రాశుల వారు అదృష్ట జాతకులుగా మారిపోతూ ఉన్నారు. ఈ రోజున ఉదయం 4:44 శుక్రుడు మరియు బృహస్పతి ఒకరికొకరు 60 డిగ్రీల దూరంలో ఉండటం వల్ల ఏర్పడే యొక్క యోగము ఈ రాశుల వారి జీవితాలనే మార్చిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి కూడా అద్భుతమైనటువంటి యోగంతో వీరి జీవితంలో ఎన్నో యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని గంటల్లోనే వీరికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. రాశుల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి చతుర్గ్రహ యోగము ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల వృషభ రాశి వారు చాలా శుభ ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారికి చతుర్గ్రహ యోగం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో వీరి సంపద విపరీతమైనటువంటి పెరుగుదలను ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి ఉపశమనం దక్కుతుంది. కెరీరు, వ్యాపారంలో కూడా గొప్ప విజయాలు పొందుతారు. సమాజంలో గౌరవము, ప్రతిష్టలు పెరుగుతాయి. ఆఫీస్లోను కుటుంబంలోని మీ మాటకు విలువ పెరుగుతుంది. వీరి యొక్క సలహాలను వింటారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడే అవకాశం ఉంది. ఈ యొక్క యోగము ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. జీవితంలో వృద్ధి కనిపిస్తుంది. అంతేకాదు శారీరక, మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని పొందుతారు. శుక్రుడి అనుగ్రహం కారణంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఎంతో అద్భుతమైన యోగాలు ఇవ్వబోతూ ఉన్నాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉండటానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క చతుర్గ్రహ యోగము వీరి జీవితంలో ఎన్నో ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన సమయము. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ వృద్ధి చెందుతుంది. కుటుంబ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిస్థితులన్నీ అనుకూలంగా మారిపోతూ ఉన్నాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంలో కూడా అనుకోకుండా శుభ పరిణామాలు ఎన్నో చోటు చేయడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని అనవసరమైనటువంటి ఖర్చులకు కళ్ళం వేస్తారు. ముఖ్యమైన పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. ఆధ్యాత్మికపరమైన చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా లాభదాయకమైనటువంటి వాతావరణమే కనిపిస్తూ ఉంటుంది. వృషభ రాశి వారికి ఉద్యోగంలో అధికారుల మద్దతు లభిస్తుంది. సహచరుల నుంచి సమస్యలు ఎదురవుతాయి. అనుకోని ప్రయాణాలకు అవకాశం ఉంది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టండి. ఆర్థిక వ్యవహారాల నుంచి పూర్తిగా బయటపడతారు. డబ్బు చేతికి అందుతుంది. కొద్ది ప్రయత్నంతోనే మొండి బకాయిలన్నీ కూడా వసూలవుతాయి. నిరుద్యోగులు ఎన్నో శుభవార్తలు వినడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు.
ఏ పని చేసినా మీదే పైచేయి అవ్వడానికి కూడా ఇది ఒక అద్భుత సమయము. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్న యొక్క చతుర్గ్రహ యోగము వీరి జీవితంలో అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉంది. మిథున రాశివారు, ఈ రాశి వారికి కూడా 7వ ఇంట్లో చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. ఇది ఉద్యోగ అభివృద్ధికి, వ్యాపారంలో పురోగతికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యవస్థాపకులకు కూడా విజయాన్ని తెస్తుంది. అలాగే ఈ యొక్క యోగం ఏర్పడటంతో మిథున రాశి వారికి మంచి రోజులు ప్రారంభమయ్యాయని చెప్పొచ్చు. కెరీర్ రంగంలో పురోగతి లభిస్తుంది. భాగస్వామి వ్యాపారంలో మరిన్ని లాభాలను చూడబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఎవరైతే అవివాహితులు ఉన్నారో వివాహం కుదిరే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో సామరస్యత పెరుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి యొక్క చతుర్గ్రహ యోగము ఎంతో శుభప్రదమని చెప్పవచ్చు. ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో తమ పనికి ప్రశంసలు పొందుతారు. కెరీర్ వృద్ధిలో సరైన అవకాశాలు పొందబోతూ ఉన్నారు. కొత్త వాహనం లేదా ఆస్తిని కూడా కొనుగోలు చేయాలనే కలలు నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ వనరులు కూడా తెరుచుకుంటాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది. వృత్తి జీవితం బిజీగా మారిపోతుంది. వ్యాపారంలో పెట్టుబడులు తగ్గ ప్రతిఫలం ఉంటుంది. ఇంటా బయట అనుకూలతలు కనిపిస్తూ ఉన్నాయి. ఆస్తి వ్యవహారాలు అనుకూలంగా సాగిపోతాయి. అన్ని రంగాల వారికి ఒక సమయం అనుకూలంగా ఉంటుంది. దైవ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. 1-2 ముఖ్యమైన వ్యక్తిగత సమస్యల పరిష్కారం అవుతాయి. ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు బయటపడతారు. కొత్త ప్రయత్నాలు, కొత్త నిర్ణయాలకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. సుఖ సంతోషాలతో ముందడుగు వేస్తారు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడము చాలా అవసరము. ధనం పరంగా కూడా ఎవరికి వాగ్దానాలు అయితే చేయకండి. అదృష్టం పట్టబోతున్నటువంటి తరువాత రాశి వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారికి 8వ ఇంట్లో చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. ఇది అదృష్టాన్ని తెస్తుంది. ఈ సమయంలో వీరి యొక్క ఆరోగ్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది. కెరీర్లో వివిధ అవకాశాలను చూస్తారు. ఆదాయంలో కూడా గణనీయమైన పెరుగుదల ఉంటుంది. భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కూడా తమ విద్యలో ఎక్కువ ఏకాగ్రతతో విజయం సాధిస్తారు. ఈ యొక్క యోగం ఫలితం వృశ్చిక రాశి వారికి ఉద్యోగ రంగంలో మంచి పురోభివృద్ధిని ఇస్తుంది. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారు ఎన్నో శుభవార్తలు వింటారు. ఇది జీవితంలో ఆనందము, సౌకర్యాలను తెస్తుంది. పెద్ద ఒప్పందంపై సంతకం చేసే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో విభేదాలు తొలగిపోతాయి. ప్రేమగా సంతోషంగా కూడా ఉండబోతున్నారు. వృశ్చిక రాశి వారికి చాలా కాలం తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టము జీవితంలో ఎన్నో వెలుగులను తీసుకుని రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి దూర ప్రాంతానికి బదిలయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు వస్తాయి. వృత్తి ఉద్యోగాలు సాదాసీదాగా సాగిపోతాయి. వ్యాపారులు కూడా పర్వాలేదనిపిస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలతలు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి.
ఆర్థిక లావాదేవీలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. రాదు అనుకున్నటువంటి డబ్బు చేతికందు ముఖ్యమైన అవసరాలన్నీ కూడా తీరుతాయి. ప్రయాణాల్లో కూడా ఎన్నో లాభాలు గడిస్తారు. ఆస్తి వ్యవహారాలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. పెళ్లి ప్రయత్నాలు విజయమవుతాయి. విదేశాల్లో ఉన్న పిల్లలు శుభవార్తలు వింటారు. కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు అనుకుంటారు. కుటుంబ జీవితం ఎంతో సాఫీగా సాగిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్నటువంటి తరువాత రాశి ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి ఎంతో అద్భుత సమయము. చతుర్గ్రహ యోగము విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క యోగం వల్ల ధనుసు రాశి వారి యొక్క జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క సమయంలో ధనలక్ష్మి అనుగ్రహం వీరి సొంతం కాబోతుంది. ఈ సమయంలో వీరు కోరుకున్న ఉద్యోగం పొందుతారు. ఉన్నత స్థానం, ప్రమోషన్స్ కూడా అవకాశం ఉంది. విద్యార్థులు విదేశాల్లో సీటును పొందుతారు. స్టూడెంట్లందరూ శ్రద్ధగా చదువుకుంటారు. నిరుద్యోగులు ఉద్యోగాలు ఫలిస్తాయి. తక్కువ శ్రమతో కూడిన ఉద్యోగం లభిస్తుంది. ఎక్కువ జీతం, ఉన్నత స్థానం ఉద్యోగంతో లభిస్తుంది. దీనికి కారణం ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉండడమే. ఏదైనటువంటి పని సకాలంలో పూర్తి చేస్తారు. ధనుసు రాశి వారి జీవితం ఇది ఒక అద్భుత సమయంగా సాగే సమయము. రాశి వారికి ఇది ఒక అనేక మార్గాల్లో ఆదాయం కలిసి వస్తుంది. ఉద్యోగులకు సమయం అనుకూలంగా ఉంటుంది. డాక్టర్లు, లాయర్ వంటి వృత్తుల ద్వారా బాగా బిజీగా ఉంటారు. వ్యాపారాలు కూడా సాగుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో ఎవరిని నమ్మకండి. ధన నష్టం జరిగే అవకాశం ఉంది. ప్రణాళికబద్ధంగా వ్యవహరిస్తే పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు. పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. ఆస్తి వ్యవహారాలన్నీ కూడా తొలగిపోతాయి. లాయర్లు వంటి వృత్తుల ద్వారా బాగా బిజీగా అవుతారు. వ్యాపారాలు కూడా అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక విషయాలలో ఏమనుకున్నా మీకు ముందడుగు వేస్తారు. చాలా కాలం నుంచి వస్తున్నటువంటి యొక్క చాలా కాలం తర్వాత వస్తున్న యొక్క అదృష్టం వీరి జీవితంలో ఎన్నో యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.